హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ కనకాంబరాలు చూస్తుంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే చెట్లు వేసి పెంచేది, చాలా బాగుండేవి పూలు అయితే మాత్రం. కడుతున్నా బాగుంటాయి, ఇవి పెట్టుకున్నా బాగుంటాయి. ఇప్పుడు ఈ కనకాంబరాలు కట్టాలంటే చాలా లేట్ అయింది. ఇంతకుముందు రూపాయి 2 రూపాయలు ఇస్తే ఎన్ని పూలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు మా అమ్మాయికి ఎవరో స్కూల్లో ఎవరో తెచ్చిచ్చారంట, అందుకని చెప్పేసి అల్లమని పెట్టింది. ఇవి అల్లాలంటే నా పని అయిపోయినట్టే. ఈ పూలు ఎలా అల్లుతారనేది కూడా చూపిస్తానండి. కొంతమందికి తెలియదు ఎలా అల్లుతారనేది. కష్టం ఈ పూలు అల్లాలంటే. దీంట్లో మరవం తెలుసు కదా, మరవం పువ్వు, మరవం ఆకేసుకొని కట్టుకుంటే అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మనకైతే మరవం దొరకదు. చీరాలు మాత్రం తోటలు వేసేవాళ్ళు. మేమైతే చిన్నపిల్లలప్పుడు ఈ తోటల దగ్గరికి వెళ్ళి కనకాంబరం తోటలు, మరవం తోటల దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చుకునే వాళ్ళం. మరవం అయితే ఇక్కడ ఆ చెట్లు కుదురు కుదురు పీకొచ్చుకునే వాళ్ళం. ఇట్లా తీసుకోవాలి పూలు. మూడైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఎన్ని పూలైనా తీసుకోవచ్చు. అట్లా రాదు కాబట్టి ఇట్లా వేసుకొని కొంచెం
ఇంతకీ పూలు మా అమ్మాయి ఎట్టొచ్చినాయి అంటే, మా అమ్మాయికి స్కూల్లో పేరెంట్స్ ఇచ్చారంట. వాళ్ళకి పూల తోట ఏదో ఉన్నట్టుంది.
ఏమో తెలియదు కానీ మన అమ్మాయికి స్కూల్లో
మా ప్రాంతంలో ఈ పూల తోటలు కూడా ఉన్నాయి. నువ్వు మా ఊరు పక్కన ఉన్నాయి, పక్క పల్లెటూరులో ఉన్నాయి.
ఇదిగో ఇట్లా మూడు పూలు తీసుకున్నాం కదా, ఇట్లా మూడు పూలు తీసుకొని ఈ దారం ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా ఇది ఇట్లా ఇట్లా పట్టుకొని ఇలా మెలికేసుకొని ఇట్లా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకొని. ఇదిగో
కనకాంబరాలు మోర ఎంత? 30 రూపాయలా?
ఇట్లా చూస్తున్నారు కదా,
30 50 మోర కనకాంబరాలు 30?
కనకాంబరాలు చాలా రేటు ఉంటాయి, మనం కొనలేము అసలు.
కనకాంబరాలు పూలు మార్కెట్లో అయితే చాలా రేటు ఉండి, అల్లుకుంటే మటుకు ఆ దండ కొనాలన్నా కూడా ముందు ఆ పూలు కొనాలంటే 100 రూపాయలు అవుతాయి నాకు తెలిసి.
ఇలా అల్లాలండి. మీకు చాలా మందికి ఏందో ఒకదానికి దారం పెట్టి వెళ్తూ ఉంటారు, కానీ అది కాదు. మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు ఇలా చూపించిందమ్మ, ఇలా ఇలా అల్లాలని చూపించింది అని చెప్పి నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నా ఇట్లా అల్లడం. మా అమ్మమ్మ దగ్గరుండి అయితే నేర్పించింది. చూస్తున్నారు కదా, ఇట్లా ఒక నాలుగు ఏంది ఎంత దూరం వెళ్ళా, కొంచెం దగ్గరగా చూపించాలి అల్లేది.
అంతేలే, తీ చాలు.
ఇట్లా దగ్గరగా చూపించిందిగో, ఇదిగో ఇట్లా పట్టుకున్నాం కదా నాలుగు పూలు ఇటు ఇటు మళ్ళీ నాలుగు పూలు ఇలా పెట్టుకోవాలి.
నువ్వు చెప్పే చూపించాలిగా.
పెట్టుకున్న తర్వాత పడిపోయిందిలే పువ్వు ఒకటి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ దారం ఇలా తీసుకున్నాం కదా, ఇలా ఇట్లా మెలికేసుకొని దగ్గరికి ఇలా లాక్కోవాలా. లాక్కున్నాక ఇట్లా మెలికేసుకోవాలి. ఇదండి పూలు అల్లే విధానము. మాకు చీరాల సైడ్ అయితే అప్పుడు మేము చిన్నపిల్లప్పుడు తోటలే, చామంతి తోటలు కానీ, మరవం తోటలు కానీ, కనకాంబరం తోటలు కానీ చాలా ఉండే అసలు. సన్నజాజులు అన్ని రకాల పూలు తీసుకొచ్చి అమ్మేవాళ్ళండి. తోటలు ఉండే అమ్మేవాళ్ళు తీసుకొచ్చి. ఫ్రెష్గా ఉంటాయి అసలు కనకాంబరాలు. ఇక్కడ మనకు అంత దొరకవు కానీ అది సంగతి. ఇవి అల్లాలంటే చాలా కష్టం, చాలా లేట్ అయింది. ఇవాళ నాకు ఇప్పుడు నుంచి టైం అంతా ఎప్పుడు ఎప్పుడు మొదలు పెట్టాను చెప్తా. ఇది అల్లడం మా అమ్మాయికి అయితే మరి నచ్చుద్దా నచ్చుద్దా తెలియదు కానీ అల్లుతున్నా నేనైతే మాత్రం.
నాకేమో చెయ్యి నొప్పి, కూర్చుంటే కాళ్ళు నొప్పులు, ఈ పూలే మల్లాల. ఈ చెయ్యి అసలు పట్టుకుంటుంది మా ఎందుకన్నా కానీ చెయ్యి
ఏం చేద్దాం, ఇంక తప్పదు.
నా వల్ల కావట్లే అసలు చెయ్యి.
డాక్టర్ ఏం చెప్పాడు, మనం ఏం చేయలేం దాన్ని చెప్పు.
అది ఏం చేయలేము, నేను అదే చెప్పేది. కొన్ని కొన్ని మన చేతిలో ఏముండవు, ఎంత తగ్గించాలనుకున్నా కానీ మన చేతిలో ఉండవు.
కొన్ని కొన్ని.
నాకేం భుజాలు రెండు మజిల్స్ కట్ అయిపోయినాయి, నా వల్ల కావట్లేదు ఏం పని చేద్దామని. అందుకే వీడియోలు కూడా చేయలేకపోతున్నా నేను. నేను ట్రైపాడ్ పెట్టుకుంటాను, ఇంకా మా ట్రైపాడ్ పెట్టుకుంటా, అంతవరకు ఆపేసి. చూస్తున్నారు కదండి, ఇలా ఇలా దారం ఇలా తీసుకొని ఇలా గ్యాప్ లేకుండా దగ్గరకు లాగేసి ఇలా మెలికేయాలి. ఇట్లా ఇట్లా ఈ ఏలు తీసుకొని ఇట్లా తీసుకొని ఇట్లా. అర్థమవుతుందా? అసలు పూలు అల్లే విధానం ఇదండి, తెలియదు కొంతమందికి. ఇవి కనకాంబరాలు ఏంటంటే లేట్ అవుతాయి కాబట్టి మీకు ఇలా కష్టంగా ఉంటుంది. మల్లెపూలు అలా అనుకో ఒక్కో పువ్వు కాబట్టి చూపించడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టేసి ఇలా తీసుకొని మన పని మనకు నచ్చితే చాలండి. ఎవరినో మెప్పించాలని, ఎవరికో నచ్చాలా, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని మనకి అవన్నీ పట్టించుకుంటే మనం ఎదగలేమండి. అదొకటే నేను చెప్తాను. కొంతమంది ఎలా ఉంటారంటే ఎప్పుడు ఎదుటి వాళ్ళ భజన చేస్తూ ఉంటారు, ఎదుటి వాళ్ళు ఏది చెప్తే అది అంటారు. వాళ్ళు చెప్తేనే వీళ్ళ పనులు అయ్యేటట్టు వాళ్ళ మీద ఆధారపడతారు కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళని అడుగుతుంటారు, ఇది ఎట్లా చేయాలా, అది ఎట్లా చేయాలా, వీళ్ళకేం తెలియనట్టు ఇంకన్నీ వాళ్ళని అడుగుతూ ఉంటే వీళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారు, వీళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారండి? తెలుసుకోలేరు కదా. అందుకని ఎప్పుడైనా సరే మన సలహా, మనదై సలహా ఏదైనా సరే ఇప్పుడు నలుగురి దగ్గర తెలుసుకోవాలా, అడగాల, తెలుసుకోవాలా. లాస్ట్కి మన ఆలోచన విధానాన్ని మనమే తెలుసుకోవాలా. అందరు అన్నీ చెప్తారు, చెప్పి నేను చేస్తే మనం ఎదగలేమండి. మనం ఎదగాలంటే మన ఆలోచన మన జ్ఞానమే ఉండాలా.
ఎంత బంధువులైనా ఎంత బంధుత్వాలైనా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచాలా. బంధువులే బంధుత్వాలని మనం చేసుకున్నాం అనుకో, నమ్మామంటే ఇంకంతే. అది అందుకే నేను కూడా ఏంటంటే ఎవరినైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచుతానండి. కొంతమంది తిని తినక సంపాదించి కూడబెట్టి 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 వీళ్ళు కూడా తినరు. సంపాదించింది వీళ్ళు కూడా తినరు. ఎందుకంటే రేపేమో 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 అని చెప్పి కూడబెడతారు. కూడబెట్టి కూడబెట్టి లాస్ట్కి వీళ్ళకి ఉపయోగపడకుండా పోతాయి అవి. అవి తినేవాడు వేరేవాడు ఉంటాడు, అంతే కదా. ఇప్పుడు వీళ్ళు కూడబెట్టి కూడబెట్టి తినకుండా తిని తినక కూడబెట్టిన సొమ్మంతా ఆనందించడానికి వాళ్ళు అనుభవించడానికి ఒకడు ఉంటాడు. అప్పుడు ఏమైంది, వీళ్ళ పని అయిపోద్ది. ఎప్పుడైనా సరే మనం మన సంపాదన మన కష్టపడింది మనం కొంత అనుభవించాలండి, దాచిపెట్టుకోవాలి పూర్తిగా, అట్లనే మొత్తం ఖర్చు పెట్టుకోకూడదు. కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే చూసిందల్లా కావాలంటారు, వినిందల్లా నమ్మేస్తారు. చూసిన దాని మీద కల్లా కన్ను పోకూడదండి. మనకున్న దాంట్లోనే తృప్తిగా ఉండాలంట. మేమైతే మాత్రం అలాగే ఉంటాం. ఎందుకంటే మనకి ఇచ్చాడు, ఇంతవరకు ఇచ్చాడు చాలు, దీంతో తృప్తిగా ఎలా ఉన్నామని చూసుకోవాలి. అంతేగాని చూసిన దాని మీద కన్ను పోతే అది ఎంత సంపాదించినా ఎంత వచ్చినా వాళ్ళకి తృప్తి ఉండదు. కొంతమంది సంపాదిస్తారు సంపాదిస్తారు సంపాదిస్తారు, వాళ్ళకి తృప్తి ఉండదు. సంపాదిస్తారు కానీ తృప్తి లేని జీవితం జీవిస్తుంటారు. దేవుడు ఇచ్చిన కాడికి ఏ రోజైతే తృప్తి పడతామో ఆ రోజు మనశ్శాంతిగా ఉన్నట్టు. కంటి నిండా నిద్రపోయే వాళ్ళు, ప్రశాంతంగా తిన్నది అరిగించుకున్న వాళ్ళు ఎప్పుడైనా అదృష్టవంతులంట. రూపాయి అప్పు లేకుండా ఉన్నవాళ్ళు, తిన్నది అరిగించుకున్న వాళ్ళు, కంటి నిండా నిద్రపోయే వాళ్ళంట. మన వాళ్ళకి ఇంకేంటంటే ఏముండవు, ఇంకా హాయిగా హ్యాపీగా అంతా ఎంతో సంపాదించుకుంటారు, తెచ్చుకుంటారు, తింటారు, అంతా ప్రశాంతంగా తింటారు, హాయిగా నిద్రపోతారు. వాళ్ళకి ఇంకే ఆలోచన ఉండదు. అది ఒళ్ళు అలసేటట్టు కష్టం చేస్తారు కాబట్టి నిద్రపోతారు. వీళ్ళేంది కొంతమంది చెప్పుడు మాటలు అసలు వినకూడదండి. కొంతమందికి చెప్తున్నాను నేను, చెప్పుడు మాటలు అసలు వినకూడదు. ఎదుటి వాళ్ళకుందని ఏడవకూడదు. ఎదుటి వాళ్ళకుందని ఏడిస్తే ఒక కంటికి ఏడిస్తే రెండో కన్ను కూడా పోద్దంటే అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మీకేమి మీకేమి అని అనగాకండి. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. నీకుంటే నేను తీసుకుని, నాకుంటే నువ్వు తీసుకోవు, అంతే కదా.
ఈ పూలు అలా అంటే దాదాపు గంట సమయం పైన పట్టుద్ది. అందుకే మా అమ్మాయికి నచ్చుద్దో తెలియదు కానీ నేనైతే అల్లుతున్నా. నేనైతే ఇంతకుముందు ఇలాగ వెళ్ళలేదని చూసారు కదా, మాల ఎలా వచ్చిందో ఇలా వస్తుంది. చూసారు కదండి, ఇలా అయితే వస్తుంది మాల. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అక్క చెల్లెళ్ళే కదా, అన్నదమ్ముళ్ళే కదా, ఒక తల్లికి పుట్టిన బిడ్డలమే కదా అనుకుంటారు. అలా అనుకోవద్దు. ఎవరికైనా సరే ఈర్ష్య అసూయ ఉంటుంది. నలుగురిలో ఒక్కరు బాగున్నారంటే వాళ్ళ మీద పడి అందరూ ఏడుస్తారండి. నాకు అదే జరిగింది కాబట్టి చెప్తున్నాను. అసలు ఎలా ఏడుస్తారంటే మీకేమి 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 మీకేమి, మా మీద ఎంత కుళ్ళుందంటే వాళ్ళకి అంత కుళ్ళుంది. అందుకే ఎవరిని నమ్మగాకండి. అక్క చెల్లెళ్ళైనా నమ్మొద్దు, అన్నదమ్ములైనా నమ్మొద్దు, ఎవరినైనా సరే నమ్మొద్దండి. నమ్మొద్దు, నమ్మొద్దు.